Hello everyone, today recipe వచ్చి sweet pongal అండి. ప్రసాదాన్ని ప్రిపేర్ చేసే ఈ పొంగల్ని పర్ఫెక్ట్గా పాలు అనేది విరగకుండా, చల్లారినా సరే pongal అనేది గట్టి పడకుండా పర్ఫెక్ట్గా ఈ విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్లోని ఒక టీ గ్లాసు, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. మీరు దీని ప్లేస్లో ఏదైనా బౌల్ కానీ తీసుకుని దాని ప్రకారం ప్రిపేర్ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. దీంట్లో ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు తీసుకోవాలి. వీటిని కడిగి శుభ్రం చేసుకుని ఇవి ములిగేంత వరకు ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఒక 2 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. మీకు టైం లేదు అంటే కనుక మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలండి. మనం తీసుకున్న ఒక టీ గ్లాస్ బియ్యానికి ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పడతాయి. దీంట్లోనే రిమైనింగ్ ముందుగా నానబెట్టుకున్న బియ్యం వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ కూడా పోసేసుకుని ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం కూడా వేసుకుని గరిటెతో కదుపుకుంటూ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ అన్నం అనేది మొత్తం ఈ పాలు అనేది దగ్గరగా అయ్యి అన్నం సాఫ్ట్గా అయ్యేంత వరకు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో గరిటెతో కదుపుకుంటూ గిన్నెకి చుట్టూ ఉన్న మీగడంతటని ఈ రైస్లోకి మిక్స్ చేసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ కుక్ చేసుకోవటం వల్ల రైస్కి కోవా టేస్ట్ వచ్చి pongal అనేది మరింతగా రుచిగా ఉంటుంది. ఈ విధంగా అన్నం సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత తురుము పెట్టుకున్న బెల్లాన్ని గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర బెల్లం పడుతుందండి. బెల్లం తీసుకున్నప్పుడు కూడా ఉప్పుగా లేనటువంటి బెల్లం తీసుకుంటే pongal అనేది ఇరగకుండా ఉంటుంది. ఉప్పుగా ఉన్న బెల్లం వేస్తే కనుక మీరు స్టవ్ ఆఫ్ చేసుకుని మాత్రమే బెల్లం యాడ్ చేయాలి. ఇది sweet బెల్లం కాబట్టి స్టవ్ ఆన్లో ఉండగా యాడ్ చేసుకోవచ్చు. వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఇది కరిగిన తర్వాత ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకోవటం. మీరు తీసుకున్న బెల్లం అనేది sweet ఉందా సాల్ట్ మిక్స్ అయిందా తెలియనట్లయితే స్టవ్ ఆఫ్ చేసుకుని చిన్నగా తురుముకున్న బెల్లం వేసుకుని ఈ విధంగా 2 నిమిషాలు కలుపుకుంటే బెల్లం అనేది కరిగిపోతుంది, pongal అనేది రెడీ అవుతుంది. తర్వాత వేరే బౌల్లోని నెయ్యి వేసుకుని నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు పలుకులు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పొంగల్లో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. నేను చూపించిన కొలతల ప్రకారం pongal అనేది ఒకసారి ప్రిపేర్ చేయండి. చాలా పర్ఫెక్ట్గా కోవా టేస్ట్ వచ్చి ఎంతో రుచిగా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో తప్పకుండా కమెంట్ రాయండి. Thank you for watching.